ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్మిక విభాగం టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో జనవరి నెల 6వ తేదీ నుండి టెక్కలి నియోజకవర్గం నుంచి కుప్పం వరకు చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర మేము ప్రారంభించి పూర్తి చేయడం జరిగింది. అయితే మరి జనవరి 6వ తారీఖున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మరి పార్లమెంటు సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు ప్రారంభించినటువంటి యాత్ర దిగ్విజయంగా మరి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 3347 కిలోమీటర్లు పూర్తి చేసుకుని మరి టెక్కలి నుండి కుప్పం వరకు కూడా మరి పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ వివిధ కార్మిక సంఘాలు, అనార్గనైజ్డ్ సెక్టర్ కార్మికులు కానివ్వండి, ఆర్గనైజేషన్ సెక్టర్లో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులు కానివ్వండి, అందరినీ కలుసుకోవడం జరిగింది. మరి మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనార్గనైజ్డ్ సెక్టర్ కార్మికులు ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గరగా 1,40,00,000 మంది ఉన్నారు. 40 లక్షల్లో కార్మికులు కూడా అభద్రతా భావంతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మేము మరి ఈ యాత్ర సందర్భంగా రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారి నాయకత్వంలో మేము రాష్ట్ర కమిటీ సంబంధించినటువంటి టీఎన్టీయూసీ ముఖ్య పెద్దలందరూ మరి జోన్ 1 ఇన్ఛార్జి గారు, జోన్ 2, జోన్ 3 అలాగే 5 జోన్లుగా విభజించడం జరిగింది. అందరూ జోన్ ఇన్ఛార్జీలు. అదేవిధంగా మరి ఒక జోన్ 1 ఇన్ఛార్జి గారు రాష్ట్ర కోఆర్డినేటర్ గాను, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గాను, నేను ఇద్దరం కూడా మరి ఈ ప్రోగ్రామ్ని పూర్తిగా రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. ప్రతి కార్యక్రమం ప్రతి చోట కూడా మరి కార్మికులు స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కూడా మా కార్మిక బస్సు యాత్రకి స్వాగతం పలికి మరి కంపల్సరీగా కార్మిక రంగాన్ని బలోపేతం చేయడంలో టీఎన్టీయూసీ ముందు ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు సమర్థవంతమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం రాష్ట్ర చరిత్రలో ఒక బస్సు యాత్ర తెలుగుదేశం పార్టీ చరిత్రలో టీఎన్టీయూసీ ఈ గతంలో ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మికులందరికీ కూడా పాండమిక్ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంచేత ఈ పాండమిక్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే కార్మికులందరినీ ఏకం చేయాలి.
కార్మికులందరినీ ఏకం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అహంకారానికి గురై సతమతమైపోతున్న కార్మిక లోకాన్ని ఒక తాటి మీద తీసుకురావాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అహంకారికి, కార్మికుల ఆత్మగౌరవానికి యుద్ధం జరుగుతుంది. 2024 ఎలక్షన్లో కంపల్సరిగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరూ ఏకమయ్యి ఈ అహంకారి ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి, కార్మికులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నంలోనే మాకు ఈ బస్సు యాత్ర అని చెప్పేసి నేను చెప్తాను. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలు, ఉద్యోగులకి మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయారు, ఉపాధ్యాయులకి ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయారు, కార్మికులకి ఇచ్చిన హామీలు మర్చిపోయారు. మరి అంచేత అదేవిధంగా అనార్గ సెక్టర్లో ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ ఇచ్చినటువంటి మాటని మార్చారు. మీరు మాట్లాడితే చాలా సందర్భాల్లో నేను కూడా విన్నా, మాట మార్చను, మడం తిప్పను, మా వంశంలో లేదు, మాట ఇస్తే కట్టుబడి పనిచేస్తామనేటువంటి చాలా లెంత్ తీసుకుని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ లెంత్ ఎక్కడ పోయిందో మీరు చెప్పవలసిన అవసరం ఉంది. మరి ఉద్యోగులకి ఇస్తానన్న పిఆర్సీ ఎక్కడ పోయింది, మర్చిపోయారా? మరి సిపిఎస్ రద్దు చేస్తానన్నారు కదా, వచ్చిన నెల రోజుల్లోనే చేస్తానని చెప్పి చాలా సాగదీ చెప్పారు కదా, మరి ఏమైంది అది? అదేవిధంగా ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానంటుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఒక్కసారైనా మీరు ఆ పరిశ్రమని మీరు ప్రైవేటీకరణ చేయడానికి ఏం లేదు అని ముఖ్యమంత్రి హోదాలో మీరు ప్రధానమంత్రి గారిని అడిగారా? మీ ఎమ్మెల్యేలు కనీసం పార్లమెంట్లో లెగిసి మాట్లాడారా? అది కూడా మాట్లాడలేని పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రయోజనాల్ని పూర్తిగా మీ వ్యక్తిగత స్వార్థం కోసం తాకట్టు పెట్టినట్టు కనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు? మరి మీకు మరి మాట్లాడితే మీ ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు, మీకు సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, మరి ఆయన కూడా చెప్తలేదా? ఏమైంది? రైల్వే జోన్కి కనీసం ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేని పరిస్థితి. అట్లాగే ఆ పారిశ్రామికంగా పూర్తిగా వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్ళేటువంటి కార్మికులు ఎంతమంది ఉన్నారో మీరు ఒకసారి మీ గణాంకంలో తెలుసుకోండి. మీకు ఇప్పుడు పెద్ద వాలంటరీ వ్యవస్థను పెట్టారు కదా, మీ వాలంటరీ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఇంట్లోంచి ఎంతమంది బెంగళూరు, హైదరాబాదు వలస వెళ్తున్నారు మీరు చూడండి, మీరు తెలుసుకోండి. అందుచేత మీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2000 ఈ మధ్యకి 24 ఈ 10 నెలల 5 సంవత్సరాల 10-11 నెలల సమయంలో ప్రజలందరూ అభద్రతా భావంలో ఉన్నారు, ఉద్యోగులు అభద్రతా భావంలో ఉన్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అభద్రతా భావంలో ఉన్నారు, ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం మీ ప్రభుత్వం. మీ కార్మిక వ్యతిరేక ప్రభుత్వం కాకపోతే కార్మికులకి నేను ఈ పని చేశానని ఒక్క పని చెప్పండి. Building and other construction welfare board ఉంది, ఆ బోర్డులోది ఆ నిధులు ఎన్ని దారి మళ్లించారో మమ్మల్ని లెక్క చెప్పమంటారా?
లెక్క చెప్తాం. ఆ లెక్కకు సమాధానం చెప్పే వ్యక్తి మా దగ్గర ఉంటే చెప్తాం. ఒట్నే మేము నోరు పారేసుకున్నట్టు ఉంటుంది కార్మిక సంఘాల ప్రతినిధులుగా. అంచేత మీరు ఏది కూడా ఏ పొదుపు సంస్థలు, ఇవాళ చిన్న సంఘాలని మీరు అభివృద్ధి చేస్తానన్నారు, డ్వాక్రా సంఘాలని, వాటిని నిర్విరామం చేశారు, వాళ్ళ పొదుపులు సైతం తీసేసుకున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల జీపీఎఫ్ సంబంధించిన డబ్బు కూడా తీసేసుకున్నారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయటాలే. అందుచేత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పట్టిన గ్రహణం వీడిపోవాలని చెప్పేసి కార్మిక లోకాన్ని ఏకం చేయడానికి ఈ బస్సు యాత్రని మేము పూర్తి చేయడం జరిగింది.